యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో ఆవుల దుర్గయ్య మాట్లాడుతూ, నేను ముప్పై సంవత్సరాల నుండి మేకలు గొర్రెలు కాస్తున్నాను. ఈ రోజు ఉదయం మేకపిల్ల ఆరు కాళ్లతో జన్మించింది. నాలుకలు ఉండగా ఒక కాలు మెడ కింద భాగంలో ఉన్నది, అదే కాలుకు మరో కారు చిన్నగా ఉన్నది అన్నారు. ఈ వింత విశేషం నేనెప్పుడు చూడలేదు, ఇదే మొదటిసారి చూడడం అన్నారు. దుర్గయ్య భార్య గొల్లూరి శ్రీను పాల్గొన్నారు. T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్.
ఇప్పుడు కాళ్ళు దీనికి ఎప్పుడన్నా చూసినావా?
ఐదు కాళ్ళు ఎప్పుడు చూడలేదు. ఐదు కాళ్ళు వచ్చినాయి. దానికి ఇంకొక పిల్ల పిల్ల కాలు ఉంది.
మళ్ళీ ఇంకో పిల్లకాలు,
మొత్తం ఆరు కాళ్ళు అయినాయి.
ఆరు కాళ్ళు.
ఈ పిల్లకాలు
అయితే ఇప్పుడు ఈ నాలుగు కాళ్ళు, ఇది ఒకటి ఎక్కువ, ఐదు కాళ్ళు అంటే మెడకాలు మెడకాలు ఉందా?
ఐదు. దీనికి మళ్ళా మెడ భాగంలో వచ్చింది.
మెడ భాగంలో వచ్చినది.
మెడ భాగంలో మెడ భాగంలో
అయితే నువ్వు ఇప్పుడు ముప్పై ఏళ్ళ సంది ఇటువంటి విచిత్రమైంది ఏడ చూడలేదా?
ఎన్నడూ చూడలే చూడలే.
ఎప్పుడు చూడలే చూడలే.
అయితే మరి ఏ రోజు పుట్టింది ఇది?
ఇవాళ
ఈరోజే ఈరోజే
ఈ రోజేనా? ఎన్ని గంటలకు పుట్టింది?
శనివారం రాత్రి పది.
నైట్
నైటా? నీ పేరే పేరమ్మా?
నా పేరు ఐలమ్మ.
నీ నువ్వు కూడా నువ్వు కూడా కాస్త పరిచయం చూసేదా?
ఎన్నడూ చూడలే, నేను కూడా చూడలే.
పెళ్ళి ఎన్నేళ్ళు అవుతుంది మీది?
ముప్పై ఏళ్ళు అవుతలేదు.
ముప్పై ఏళ్ళు అవుతుందా? అంతకుముందు కాసిరా మీరు?
కాసినాం కాసినాం కాసినాం.
మీ అమ్మగారి ఇంటికాడ కాసిరా? మీ అమ్మగారి ఇంటికాడ చూసినావా? అయినా పెళ్లి చేసుకో చూడలేదా?
ఏనాడు చూడలే చూడలే ఎన్నడూ చూడలే, ఇప్పుడే ఫస్ట్.
మీ ఇతను దోస్తా సార్ మీరు?
పక్క పక్కిల్లు ఫ్రెండ్స్ మేము.
ఫ్రెండ్స్ నువ్వు కూడా చూడలేదు ఇద్దరు చర్చ
ఇంతవరకు చూడలే. కాకపోతే ఇలాంటి పేపర్ల మ్యాటర్ ఏదో చెప్పంగా విన్నాం, కానీ కళ్ళారా కళ్ళ ముందర చూసిన చరిత్ర ఇదే ఫస్ట్ టైం.
ఇట్లా చూడలే, ఫస్ట్ ఇదే.
ఇది ఐదో కాలుకు మళ్ళీ ఒక కాలు ఈ విధంగా రావడం మొట్టమొదటిసారి.
ఆరో కాలు అయిపోయింది అన్నట్టు.
ఆరో కాలు
ఆహా, అయితే ఇక మీరు ఎప్పుడు ఇంతవరకు చూడలేదు అన్నట్టు.
చూడలే.
చూడలేదు చూడలేదు.